Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే తెలుగు రాష్ట్రాల్లో విడుదలయ్యే ఉద్యోగాలతో పాటు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారం ప్రతిరోజు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో 66 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ డిగ్రీ విద్యార్హత కలిగి ఉండి వయసు 21 నుండి 35 సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది, ఈ నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, అప్లికేషన్ ప్రాసెస్ ఏంటనే వివరాలు మనం తెలుసుకునే ముందు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్కు షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి National Institute for Micro, Small and Medium Enterprises నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. An organisation of the Ministry of MSME, Government of India, certified aggregated UTKRISHT star rating by Capacity Building Commission నుండి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా కాంట్రాక్ట్ బేసిక్ మీద ఉన్నటువంటి manager EDC, assistant manager EDC పోస్టులను భర్తీ చేయనున్నారు. 66 పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వచ్చే నెల 5వ తేదీ వరకు అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఒకసారి తెలుసుకుందాం. మేనేజర్ ఈడీసీ పోస్టులు మరియు అసిస్టెంట్ మేనేజర్ ఈడీసీ పోస్టులు టెంపరీ కాంట్రాక్ట్ బేసిక్ మీద ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్కి సంబంధించిన లింక్ NIMSME admin@nimsme.gov.in వెబ్సైట్లోకి వెళ్ళి మీ గూగుల్ ఫామ్ లింక్ అప్లికేషన్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అందులో మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేయడానికి చివరి తేదీ వచ్చేసి 10th May 2025 లోపల మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఒకసారి తెలుసుకుందాం. Graduation or post graduation, preferable with a management, commerce or engineering background కలిగిన అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. మేనేజర్ ఉద్యోగాలకైతే 32 సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగాలకైతే 27 సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. Application are request to apply only for their respective native districts on contract basic మీద నేటివ్ డిస్ట్రిక్ట్లోనే అప్లై చేయాల్సి ఉంటుంది అని తెలియజేస్తున్నారు. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. Thank you for watching.